ఒకసారి నిలబెట్టుకో. పేపర్.
సన్మానాలు సత్కారాలు
చెప్పండి సార్.
మెమెంటో ఈయన మెమెంటో కూడా ఈయనకుండా సార్ సార్ అంటే
సార్ పువ్వు వద్దు సార్, మాకు మొమెంటో కావాలి సార్.
మెమెంటో.
చైర్మన్ గవర్నర్ చేతుల మీద సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఏందన్నా ఏందినా
ఈయనకుండానే ఇస్తే
మరి
వాళ్ళు ఎత్తేసి చూస్తారు కదా.
జిఎస్ఆర్ కృష్ణమూర్తి
అనేటువంటి శక్తి స్వరూపంగా, ఆత్మస్వరూపంగా, చైతన్య స్వరూపంగా ఒక ఉత్తేజమైనటువంటి శక్తి ప్రసాద దాత సూర్య భగవాన్ అన్నమాట. అటువంటి సూర్య భగవాన్ బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి మన భారతమాతని, మన భారతదేశాన్ని, ఈ సంస్కృతిని అంతేకాకుండా కూడా ఒక ఆదర్శం కోసం, ఒక లక్ష్యం కోసం, ఒక సంకల్పం కోసం జీవిస్తే నేను మీకు స్వతంత్రాన్ని మీకు ఇస్తానంటారంటే ఈ మన భారతీయ స్వతంత్ర పోరాటంలో ఒక నవ యువ సన్యాసిగా ఉన్నటువంటి స్వామి వివేకానందుడు, ఆ వివేకానందుడి యొక్క విచారధార, వివేకానందుడు సూర్యుని యొక్క శక్తి ద్వారా పూర్తి జగత్తు
గమనించగలరు. డిప్యూటీ వాలంటీర్స్ దయచేసి గమనించి మనల్ని సరైన
Come to the position. నమస్కారం ముద్ర. సార్ చెప్పండి. Come to the position first, sit position. నమస్కారం ముద్ర. రోస్ అండ్ కాలమ్స్ కరెక్ట్ నిల్చోండమ్మా. Swims college. తత్వం పూషన్నుపాగృణో.
Sapta. Don't change your hand position. Slowly open your eyes. ముందుగా ఫస్ట్ రౌండ్ తో స్టార్ట్ చేస్తాం. మంత్రాలు ప్రతి రౌండ్ కి ఒక్కొక్క మంత్రంతో స్టార్ట్ చేస్తాం. ఓం. Raise your hands up. ఇది నమస్కార ముద్ర. పంచ Come to the slowly. Short, don't bend your elbows. Keep both feet on your two fingers. Dasa, try to keep your right leg forward. Raise your head up. Try to see the sky. Ekadasha. Next. Second one. Nava. Dasa. Right leg should be forward. Raise your head up. Dasa. Chatvari. Dvi. Trini. Chatvari. Pancha. Shat. Ashta. Nava.
ఈరోజు ఎస్వి యూనివర్సిటీ నందమూరి తారక రామారావు గారి గ్రౌండ్లో 7000 మంది విద్యార్థులతో
ఈ హోస్ట్ మనకి ఎస్వి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు అప్పారావు గారికి అభినందనలు.
సూర్య నమస్కార కార్యక్రమాన్ని వివేకానంద అకాడమీ తిరుపతి వారు బ్రహ్మాండంగా నిర్వహించారు.
వారి అసాధ్యమైనటువంటి ఈ ప్రేమతోటి ఈ కార్యక్రమం అంతా కూడా నిర్వహించబడుతోంది.
ఇంతమంది విద్యార్థులు ఒకేసారి
దీనికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
వాళ్ళ ఆసనాలతో
అంతేకాకుండా మనకి ఊరంతా ఉండేటువంటి రవినాయుడు గారు ఆయన స్పోర్ట్స్ చాలా ఎంతో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు.
సూర్యుని నమస్కారం చేసుకోవడం, యోగా యొక్క ఆవశ్యకతను, ఆధ్యాత్మిక చింతనను,
వారికి ప్రత్యేకం చాలా గొప్ప విషయం.
విద్యార్థులు యోగా ద్వారా వాళ్ళ మానసిక శారీరక ఉల్లాసాన్ని ఎలా పెంపొందించుకోవచ్చో,
ఇంకా ఈ రకమైనటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మనం ప్రతి స్కూల్లోనూ కూడా ఏర్పాటు చేయాలి.
అదేవిధంగా ఆరోగ్యంగా ఉండాలంటే యోగా యొక్క ఆవశ్యకతను కూడా ఈరోజు హనుమంతరావు గారు, అదేవిధంగా చాలామంది ప్రముఖులు ఇక్కడికి విచ్చేసి యోగా యొక్క ఆవశ్యకతను వివరించడం జరిగింది.
ఎంతోమంది విద్యార్థులు వీరందరూ చక్కగా ఫిజిక్ని అందించినటువంటి ఈ అధ్యాపకులకి, అలాగే ఇక్కడ డెమాన్స్ట్రేషన్ చేసేటటువంటి సుమన్ గారికి, వీరందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు మనం ఎంతో అద్భుతంగా నిర్విరామంగా చేస్తూ ఉండాలి.
ఈరోజు ఇంతమంది 7000 మంది పైగా విద్యార్థులు ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవడం ఈరోజు ఈ రాష్ట్రంలోనే
మన భారతదేశం అద్భుతమైనటువంటి పౌరస్త్వం
టిఫిన్ ఇక్కడ అయిపోయింది.
ఇది ఇంత ఒక పెద్ద కార్యక్రమం.
తెచ్చుకోవాలి అనేటువంటి అభిప్రాయంతో జయతు భారతం, జయతు.
ఇది అన్ని జిల్లాల్లో దీన్ని ఉదాహరణగా తీసుకొని
Thank you సార్. మరి మరొక ముఖ్య అతిథి GSR Shri Rani Sadasivamurthy, vice chancellor SV Vedic university వారిని కూడా ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
సూర్య నమస్కార కార్యక్రమాలు కూడా నిర్వహించాలని చెప్పి నిర్వాహకులకు విజ్ఞప్తి చేయడం జరిగింది. యోగాను కూడా sports authority ద్వారా అధికారిక రిజిస్ట్రేషన్ చేసి దీన్ని అన్ని స్కూల్స్లో, అన్ని కళాశాలల్లో, అన్ని ప్రాంతాల్లో నిర్వహించే విధంగా, పోటీలు పెట్టే విధంగా, ఎవరైతే ఆసనాలు బాగా వేస్తారో, ఎవరైతే ది బెస్ట్గా ప్రూవ్ చేసుకుంటారో వాళ్ళకు కూడా ఇన్సెంటివ్స్ ఇచ్చి యోగాను ఇంప్రూవ్ చేయాలనేది మా కోరిక.
ఒక్క నిమిషం గమనించగలరు, బీసీడీ వాలంటీర్స్ అక్కడ ఎవరిని లేపకండి. ఈ యొక్క ప్రసంగం కొన్ని నిమిషాల్లో అయిపోతుంది. దాని తర్వాత ప్రతి లైన్కి కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా అల్పాహారం అందరికీ అందజేయబడుతుంది. దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించగలరని మనవి.
ఈరోజు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ గారు సైతం, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న గౌరవ చంద్రబాబు నాయుడు గారు సైతం యోగాను ప్రతిరోజు ఉదయం యోగా అనేది వాళ్ళ జీవితంలో ఒక కార్యక్రమంలాగా నిలుస్తూ ఈ రోజుకి అంత యాక్టివ్గా ఉన్నారన్న, ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని వాళ్ళిద్దరూ పాలిస్తున్నారంటే, ఆరోగ్యంగా ఉన్నారంటే దానికి యోగానే కారణం అనేది విషయం అతిశయోక్తి కాదు.
Thank you sir, ప్రసంగించాలని కోరుతున్నాం. Rani Sadasivamurthy, vice chancellor, CSV Vedic university, Tirupati.
ఇంత ఈ కార్యక్రమాన్ని నేను కానీ ప్రతి ఒక్కరూ కూడా యథావిధిగా నిర్వహించుకోవాలని చెప్పి మీడియా వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ, మీడియా కూడా యోగాని ప్రమోట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.